హలో ఇర్వాన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే నేనైతే లేసేసి ఇదిగోండి వంట దగ్గరికి అయితే వచ్చేసాను. ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే గోంగూర అయితే నిన్న ఆల్రెడీ నేను ఆకులు అయితే తెంపేసి పెట్టుకున్నాము. ఇంకా వాటితోనే ఈ రోజు అయితే గోంగూర కర్రీ చేయాలా లేదా గోంగూర పప్పు చేయాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా మొత్తానికి మా పిల్లల్ని మా వారిని ఒపీనియన్ అడిగితే ఇంకా ఒకరేమో గోంగూర పప్పు అంటున్నారు, ఒకరేమో గోంగూర కర్రీ అంటున్నారు అనమాట. కానీ నేనేంటంటే లాస్ట్కి ఇంకా గోంగూర పప్పు చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే నైట్ వరకు కూడా సరిపోయింది, మళ్ళీ మళ్ళీ వంట చేయాల్సిన అవసరం లేదు. షాప్ దగ్గర వచ్చిన తర్వాత వంట చేయాలంటే కొంచెం బద్ధకంగానే అనిపిస్తుందండి. అంటే బద్ధకంగా అంటే బాగా అలసిపోయి వస్తున్నాం కదా, ఇంకా మళ్ళీ కూరలు అన్నాలు చేయాలంటే టైం పడుతుంది, ఇంకా కొంచెం టైం సరిపోవట్లేదు కూడా, అలసిపోయినట్టు అవుతుంది కదా. అందుకని ఇంకా గోంగూర పప్పు చేస్తే మధ్యాహ్నము ప్లస్ నైట్ కూడా సరిపోతుంది. ఇంకా అందుకని గోంగూర పప్పు చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా మా వారు కూడా సరే అన్నారనమాట. ఇంకా నేను ఏం చేస్తా అంటే అదే సరే అంటారనమాట. ఇప్పుడైతే గోంగూర ఆకులను అయితే ఇదిగోండి ఒక నాలుగైదు సార్లు అయితే వాటర్లోకి వెళ్ళి తీసి ఇంకా కడిగేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో డస్ట్ ఉంటుంది, డస్ట్ అంటే ఇసుక ఉంటుంది, వాటికి ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక అంతా పోవాలి అంటే కనీసం నాలుగైదు సార్లు అయినా కడగాలన్నమాట. ఇంకా అదే నేను కడుగుతున్నాను నాలుగైదు సార్లు. రైస్ అయితే ఫస్ట్ కడిగి పెట్టాను. మొన్న రైస్ బ్యాగ్ తెచ్చాం కదండి లాస్ట్ మంత్, అవి అయితే అస్సలు రైస్ అసలు బాగాలేవు. అంటే బాగున్నాయి, రేటు కూడా ఎక్కువనే, బాగుంటది కదా, కాస్ట్ ఎక్కువ ఉంది కదా, మంచిగా ఉంటాయి కావచ్చు అనుకున్నాను. కానీ రైస్ బాగానే ఉన్నాయి కానీ మొత్తం పొడి పొడిగా అవుతుందండి రైస్ అయితే, అస్సలు తినాలనిపించట్లేదు. ఇంకా అన్నం తినే కొంచెం అన్నం తినే లోపు ఒక రెండు మూడు చెంబుల నీళ్ళు అయితే తాగుతున్నాం అనమాట. అంత పొడి పొడిగా వస్తుంది. ఎంత వాటర్ వేసినా కూడా పొడి పొడిగా వస్తుంది. ప్లస్ ఎక్కువ వాటర్ వేస్తే అన్నం పగిలిపోయినట్టుగా ఇట్లా మధ్యలోకి చీలినట్టుగా వస్తుంది. అసలు బాగుంటలేదు అట్లా. ఎక్కువ వాటర్ వేస్తేనేమో టేస్ట్ ఉండట్లేదు, అలా అని మామూలు మామూలుగా వాటర్ వేసి వండుతానేమో మొత్తం పొడి పొడిగా రాళ్ళలాగా వస్తుందండి. ఇంకా అలా వస్తే హెల్త్ పాడైపోతుందండి నిజంగా. అంటే మనకి డైజెషన్ అనేది మంచిగా జరగదనమాట, ఫ్రీగా ఉండదు. ఇంకా దానివల్ల మోషన్ ప్రాబ్లం కూడా వస్తుంది. ఇంకా అందుకోసమని నేను ఏం చేశానంటే ఎలాగో అలాగా ఒక సగం బస్తా బియ్యం అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. ఇంకా ఈ మంత్ మళ్ళీ మొన్ననైతే అన్నయ్య వాళ్ళు రాకముందు ఆ రోజు సాటర్డే రోజు అయితే తీసుకొచ్చాం కదా, ఆ రోజు అయితే రైస్ బ్యాగ్ కూడా తెచ్చాం కాబట్టి ఇంకా ఆ రైస్ అయితే ఒక రెండు రోజులు వాడాను. వాడిన తర్వాత మళ్ళీ ఈ రైస్ సపరేట్గా వండితే ఏంటంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, రాళ్ళలాగా ఉంటున్నాయి, ఇంకేం చేయాలని చెప్పేసి ఇప్పుడు మొన్న తెచ్చిన రైస్ ఒక గ్లాసు ప్లస్ అంతకు ముందు తెచ్చిన రైస్ ఒక గ్లాసు అలా మిక్స్ చేసి వండుతున్నాను. దానివల్ల అయితే పెద్ద ఎఫెక్ట్ అయితే ఉండట్లేదు అనమాట.
లేదంటే అది సపరేట్గా పెట్టామనుకోండి అసలు ఘోరంగా ఉంది. అలా అని రైస్ని వేస్ట్ చేయలేం కదా, ఇంకా అలా ఉన్నాయని చెప్పేసి అందుకని అవి ఇవి మిక్స్ చేసి వండుతున్నాను. ఇంకా దానివల్ల అయితే రైస్ అయితే బాగానే ఉందన్నమాట. ఇంకా కందిపప్పు అయితే ఆల్రెడీ పోయిన నెలదే ఉంటే మళ్ళీ తెచ్చాను కదా, ఇంకా డబ్బాలో పోయగా మిగిలిందనమాట ఇది, అందుకని కవర్లో ఉంచేసాను. ఇంకా ఫస్ట్ ఈరోజే కాబట్టి సరుకులు తెచ్చినప్పటి నుండి పప్పు వేయడం ఇంకా కవర్లో అయితే వేసేసాను. పప్పు అయితే కడుగుతున్నాను. కొంతమంది పప్పు నానబెడతారంట, కానీ నేనైతే నేను నానబెట్టనండి ఏమి. ఇంకా కొంతమంది పప్పు వేపుతారు కూడా, నేను ఒక్కొక్కసారి వేపుతాను కానీ ఇంకా నానబెట్టడం మాత్రం నానబెట్టను. ఎప్పుడు పప్పు వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనము ఇంతకుముందు అంటే మా చిన్నప్పుడు అయితే అమ్మ వాళ్ళు కందులు ఉంటాయి కదా, కందులను అయితే వేపి వాటిని పప్పు విసిరి విసిరవతల పప్పు విసిరి అప్పుడు పప్పు అనేది వేసేవారు. అది పప్పు అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి మనం రెడీమేడ్గా ఇప్పుడు ఇలా తీసుకుంటున్నాం కదా పప్పు, అది కొంచెం మనం ఫ్రై చేయకుండా డైరెక్ట్గా వండేస్తాం కదా. అదే కొంచెం మనము ఫ్రై చేసామనుకోండి నార్మల్గా, ఎలాంటి ఆయిల్స్ ఏం వాడకుండా నార్మల్గా ఆ వన్ డే ముందు కొంచెం వేపినట్టు చేసి వండుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి అలా ట్రై చేయండి. ఈ నానబెట్టడం కంటే కూడా ఫ్రై చేసి వండుకుంటే బాగుంటుంది. కానీ నేనైతే ఈరోజు ఇంకా ఫ్రై అట్లా ఏం చేయలేదు, డైరెక్ట్గా వేసేసాను. ఒక్కొక్క రోజు టైం ఉన్న రోజు చేస్తాను, ఇంకా టైం లేదనుకున్న రోజు అయితే ఇలా చేసేస్తాను. ఈ మధ్యలో అయితే అస్సలు టైం సరిపోవట్లేదు. ఎందుకు అంటే ఇంకా మా వారు వర్క్ చేసే ఆఫీస్ అయితే వేరే దగ్గరికి షిఫ్ట్ అయిపోయింది అనమాట. మాకు ఇంతకు ముందు ఏంటంటే ఒక టెన్ మినిట్ టెన్ మినిట్స్లో మా వారైతే వాళ్ళ ఆఫీస్కి అయితే వెళ్ళేవారు. కానీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అనమాట టైము, అంటే అంత అంత టైం పట్టింది. కాబట్టి ఇంతకు ముందు నేను సెవెన్కి లేచినా కూడా ఒక వన్ అవర్లో నేను వన్ వంట టిఫిన్ అంతా కంప్లీట్ చేసేదాన్ని. అంటే సెవెన్ టు ఎయిట్ వరకు కంప్లీట్ చేసేదాన్ని. Eight to eight fifteen eight thirty వరకు పిల్లలకి టిఫిన్ అది పెట్టేసి మళ్ళీ లంచ్ బాక్స్లో అని పెట్టేసేదాన్ని. కానీ ఇంక ఇప్పుడు మా వారు ఎయిట్ థర్టీకి వెళ్ళేవారు కదా, ఇప్పుడు ఇంకొంచెం ముందుగానే వెళ్ళాలి. ఒక్కొక్క రోజు నైన్కి కూడా వెళ్ళేవారు అనమాట. కొంచెం వర్క్ ఎక్కువ లేదనుకున్న రోజు నైన్కి కూడా వెళ్ళేవారు, అంటే క్వార్టర్ టు నైన్ ఇక నైన్ లోపు వెళ్ళేవారు ఖచ్చితంగా. కానీ ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ ట్వంటీకి అట్లా ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది. ఈ మొన్న సాటర్డే నుండే, అంటే వేరే కాడికి షిఫ్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా అక్కడికి ఇక్కడికి హాఫ్ అన్ అవర్ జర్నీ అనమాట బైక్ పైన. ఇంకా అందుకని ఇంకా half an hour half an అవర్లో ముందే వెళ్ళాలన్నమాట, అంటే ఎయిట్ ట్వంటీ లోపే వెళ్ళిపోతున్నారు. ఇంకా దానివల్ల నేను ఇంకొంచెం ముందుకు లెగాల్సి వస్తుంది. లేగాలి కూడా, ఇంకా అలవాటు అంటే మనం డైలీ సెవెన్కి సిక్స్ థర్టీ సెవెన్కి లేసే అలవాటు కదా. నేను చెప్తున్నాను, నేను సిక్స్ థర్టీ సెవెన్ అంతే, ఇంకంతకు మించి తొందరగా లేవను, అలా అని లేటుగా లేవను. సిక్స్ థర్టీ నుండి సెవెన్ లోపు ఎప్పుడైనా లేస్తానమాట.
ఇంకా ఇప్పుడైతే ఇక సిక్స్కో లేకపోతే ఫైవ్ థర్టీకో లేవాలండి, ఎందుకంటే టైం అనేది సరిపోదు. మొన్నటి నుండి లేయడానికి ట్రై చేస్తున్నాను కానీ అసలు టైం సరిపోవట్లేదు. ఇక నాకు లేవాలనిపించట్లేదు పొద్దున. ఇంకా వంట అది చేసేసరికి టైం సరిపోవట్లేదు. పాపం పిల్లల్ని మా వాడిని హడావిడిగా హడావిడిగా పంపించేయడం జరుగుతుంది. ఇంకా కొంచెం ముందు లేవడానికి ప్లాన్ చేసుకోవాలి. ఇంకా మన రొటీన్ అనేది ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఇంకొంచెం టైం అనేది ఇంకా ఎర్లీ మార్నింగ్ నుండి స్టార్ట్ చేసేసుకోవాలి. ఇక కొంచెం ఏదైనా కూడా ఒక ట్వంటీ వన్ డేస్ మనం కరెక్ట్గా ఒక పనిని చేసామనుకోండి, ఇంకా అదే రెగ్యులర్గా అలవాటు అయిపోతుందండి. నేను ఒక దాంట్లో చదివాను అనమాట, నాకు బాగా నచ్చింది నిజంగానే. ఇప్పుడు మనం బద్ధకం కానీ ఏ పనైనా కూడా అనుకుంటాం కదా, కానీ మనం ఏదైతే బద్ధకంగా అనుకుంటున్నామో ఆ పని ఒక ఇరవై ఇరవై ఒక్క రోజులు లేదా ఇరవై రెండు రోజులు అట్లా, అంటే ఒక ట్వంటీ డేస్ వేసుకోండి. ఆ ట్వంటీ డేస్ మనం ఒక పనిని బాధతోనో ఏదో విధంగానైతే కంప్లీట్ చేసామనుకోండి, ట్వంటీ డేస్ తర్వాత ఆటోమేటిక్గా మనకు అదే అలవాటు అయిపోతుంది అనమాట. ఇంకప్పుడు మనం బాధపడాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా మనకి రొటీన్ అయిపోతుంది. ఇంకా అలా చేయాలంట ఖచ్చితంగా, కానీ ట్వంటీ డేస్ అయితే కష్టపడాలి. ఇంకా అలా నేను కూడా ప్లాన్ చేసుకోవాలి ఇంకా ముందు లేవడానికి. ముందు లెగడానికి ఇంత కష్టపడాలా, ఇంత ప్లాన్ వేసుకోవాలా అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే నైట్ పడుకునేసరికి లేట్ అయిపోతుందండి. ఇంట్లో పనులు, షాప్ ఇదంతా చేసుకునేసరికి, ఇంటికి వచ్చి పనులు చేసుకొని తిని పడుకునేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అట్లా అవుతుంది. మళ్ళీ పొద్దున్నే లేవాలంటే కష్టం కదండి. అలా నాకు లేవాలనిపించదు. అందులో ముఖ్యంగా మైగ్రేన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మార్నింగ్ టైంలో ఫుల్ హెడేక్ వస్తుంది. ఇంకా దట్టు ఇప్పుడు వింటర్ సీజన్, హెడేక్ మైగ్రేన్ ఉన్న వాళ్ళకి ఈ వింటర్ సీజన్ అయితే చాలా ఎఫెక్ట్ అనమాట. కొంచెం చలి మనకి చెవులలోకి వెళ్ళిపోయినా కూడా ఫుల్ హెడేక్ వస్తుంది. నాకు ఇప్పుడు వింటర్ సీజన్ వచ్చింది అంటేనే ఇంకా చాలా భయం వేస్తుంది అనమాట. హెడేక్ డే అంతా ఉంటది. అందులో నాకు వింటర్ సీజన్ ఇంకా అస్సలు పడదు. ఏంటంటే ఫీవర్ వచ్చినట్టుగా ఉంటది, చలి చలిగా ఉంటది. ఎందుకంటే బ్లడ్ కొంచెం తక్కువగా ఉండడం వల్ల నాకు ఇంకా ఫీవర్ వచ్చినట్టుగా, చలి పెట్టినట్టుగా అలా ఉంటది అనమాట. అందుకని నాకు వింటర్ సీజన్లో నేను కొంచెం జాగ్రత్తగానే ఉండాలన్నమాట. అందుకని ఎప్పుడు కూడా స్వెటరు, తలకి కూడా క్లాత్ అనేది కట్టుకుంటాను అనమాట. మఫ్లర్ అంటారు కదా, అది కట్టుకుంటాను అనమాట ఖచ్చితంగా. ఇంక ఇలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈ వింటర్ సీజన్ అయిపోయేలోపు హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే నాకు కొన్ని కొన్ని హెడ్కి సంబంధించినవి వస్తూ ఉంటాయి, బాడీకి సంబంధించినవి. ఇంకా ఇంకా అవన్నీ మెయింటెనెన్స్ చూసుకోవాలి. తర్వాత నైట్ అయితే మినపప్పు నానబెట్టాను, అంటే మినపగుళ్ళు నానబెట్టాను. ఇంకా వాటిని ఈ రోజైతే ఊతప్పల్లాగా వేద్దామని చెప్పేసి, ఎప్పుడైనా కూడా దోశలు ఇడ్లీ చేసేదాన్ని కదా, ఈ మధ్యలో దోశ ఇడ్లీ మొత్తానికి తగ్గి తగ్గించేసాను. ఎక్కువగా గోధుమ రవ్వ ఉప్మా ఇలాంటివి ఏమైనా వెరైటీస్ చేస్తున్నాను. ఇంకా మా వారైతే గోధుమ రవ్వ ఉప్మాకు బాగా ఇష్టపడిపోయారు అనమాట. ఇంకా అదే చేయమంటున్నారు ఇప్పటికీ. ఈ మధ్యలో అదే చేసేస్తున్నాను, కానీ పిల్లలు తినట్లేదు. ఇంకా అందుకనే మళ్ళీ ఇంకా ఇడ్లీలో లేకపోతే ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాను. మినపగుళ్ళు నానబెట్టాను కదా, ఇంకా నేను దోశలు సారీ ఇంకా వడలు అలాంటి బోండాలు చేద్దాం అనుకుంటే మా జష్ ఏమో అస్సలు ఏమంటారు ఆయిల్ ఫుడ్ అస్సలు తీసుకోవట్లేదు అనమాట. ఇంకా వడలు చేసినా బోండాలు చేసినా కూడా నాకు వద్దంటే వద్దు ఆయిల్ ఫుడ్ అంటున్నాడు. వాడి వల్ల నేనైతే ఇంకా ఈరోజు వడలు ఇంకా బోండాలు వేయకుండా ఊతప్పంలాగా వేస్తున్నాను. ఊతప్పంకి అయితే ఎక్కువగా ఆయిల్ పట్టదు కదా, అదైతే ఇష్టంగా తింటాడు. ఇంకా అందుకని ఇంకా చట్నీ కోసం అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను ఊతప్పం వేసేలోపు. చట్నీ కోసం మొన్న అంతకుముందు మిగిలిన కొన్ని పల్లీలు ఉంటాయి కదా, అవైతే మొత్తం పురుగు పట్టేసినాయండి. లాస్ట్ మంత్లో ఎక్కువగా మేము గోధుమ రవ్వ ఉప్మానే వాడు చేస్తూ ఉన్నాం కదా, కొంచెం ఇడ్లీ దోశలు తక్కువైపోయినాయి టిఫిన్స్. దానివల్ల ఉన్న పల్లీలు కాస్త నేను మూత తీయకపోవడం వలన ఏమో తెలియదు, మరి తడి తగిలిందో, నేను అప్పుడప్పుడు చేతి పెట్టి తీసేస్తాను కదా, ఇంకా అవి మొత్తం పురుగు పట్టేసి అసలు బాగాలేవు. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, అవి మొన్న సరుకులు తెచ్చినప్పుడు తీసి ఒక ప్లేట్లో వేసాను, కొంచెం గాలికి పెడదామని చెప్పేసి. గాలికి పెట్టిన తర్వాత ఇంకా అయినా పోలేదు. ఇంకా దాంట్లో మంచి మంచి ఏరి నాకు ఒక ప్లేట్లో ఇవ్వండి అని చెప్పేసి మా వారికి చెప్తే మా వారు అదే పని చేస్తున్నారు అనమాట. మంచి పురుగు పట్టని ఉంటాయి కదా, అవి ఏరి ఒక ప్లేట్లో వేస్తే అవి ఇప్పుడు చట్నీ చేస్తాను. ఎందుకు వేస్ట్గా పడేయడము, ఏది కానీ వేస్ట్గా పడేయకూడదు. ఎంత కష్టపడితే అవి వస్తున్నాయి కదండి, మనం కష్టపడకుండా వచ్చేది ఏం లేదు, కష్టపడితేనే ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఏది కానీ వేస్ట్ చేయకూడదు. ఇంక ఇప్పుడు పప్పు అయితే ఉడికిపోయింది కదా, దీన్ని అయితే ఎయిర్ అయితే తీసేస్తున్నాను ఈ విధంగా. ఇంకా పాలు పెట్టేశాను ఆ స్టవ్ పైన, రైస్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. పప్పు అయితే తాలింపు పెట్టేసాలే, గోంగూర పప్పు. గోంగూర పప్పు అయితే నేను ఎలా చేస్తానంటే ఫస్ట్ కందిపప్పు, తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, తర్వాత గోంగూర ఆకులు మొత్తం వేసేసి కొన్ని వాటర్ వేస్తాను అనమాట. మళ్ళీ పచ్చిమిర్చి టమాటా సారీ పచ్చిమిర్చి ఉన్న ఉల్లిగడ్డ ఇవి కట్ చేసేసి వేసేస్తాను. ఇంకా మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టేసి తర్వాత తీసి రుబ్బి ఇంకా తాలింపు పెట్టేసుకుంటాను. ఇంకా తాలింపులో అయితే అదే యథావిధిగా మనం తాలింపు అన్నిటికి ఎలా వేస్తామో అలానే వేసేస్తాను అనమాట. అయితే ఫస్ట్ రుబ్బే ముందు అయితే కొన్ని వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అయితే ఇలా ఒక ప్లేట్లో తీసేసుకొని ఇంకా తర్వాత రుబ్బేసుకోవాలి. కారం వేసి కొంచెం మనకి స్పైసీకి తగ్గట్టు కారం వేసేసేయాలి. పచ్చిమిర్చితోనైనా చేసేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి ఎక్కువ వాడడం వల్ల ఏంటంటే కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుందండి. నిజంగా పచ్చిమిర్చి వల్ల కూడా గుండెలో మండినట్టుగా అట్లా అవుతుంది. అందుకని పచ్చిమిర్చి చాలా వరకు తగ్గించేసాను అనమాట. ఇంకా అందుకని ఎక్కువగా ఈ ఎండు కారమే వాడుతున్నాము. ఇంకా సాంబార్ కారం అయితే అయిపోయింది కదా, లేదు. ఇంకా మా పిల్లలు అయితే ఏంటి మమ్మీ కూరలు ఈ మధ్యలో టేస్ట్ ఉండట్లేదు అని చెప్పేసి అంటున్నారు.
మనకు ఏది అలవాటు అవుతుందో అదే తినాలనుకుంటాము. వేరేది ఏదన్నా చేంజ్ చేసామనుకోండి ఇంకా అంతే అనమాట. మా పిల్లలకి అదే అలవాటైంది అనమాట సాంబార్ కారము. ఇంకా మేమన్నా ఏదో అలా మా వారు నేను తినేస్తున్నాం, కానీ మా పిల్లలు కూర బాగుండట్లేదు మమ్మీ కారం లేకపోతే అంటున్నారు అనమాట. వర వాళ్ళకి కారం ఇది అదని ఏం తెలియదు, కానీ ఇంకా కూర ఎందుకో బాగుండట్లేదు మమ్మీ, కారం ఉప్పేసి కలిపినట్టుగా ఉంది అంటున్నాడు మా జేష్ అయితే. ఇంకా నేనేం చేయాలి చేసు, కారం లేదు కదా, అయినా కూడా బాగానే ట్రై చేస్తున్నాను కదా, బాగానే చేస్తున్నాను కదా అని చెప్పేసి నేను అంటున్నాను. ఏం మమ్మీ బెండకాయ అయితే అసలు అట్లా ఉండట్లేదు, టేస్ట్గా లేదు బెండకాయ అని అంటున్నాడు. ఇంకా చెయ్యాలి, మొన్న బెండకాయ చేశాను కదా అలా ఉంది అన్నాడు అనమాట. ఇప్పుడైతే పప్పు రుబ్బేసాం కదా కారం వేసి, ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయినట్టే చట్నీ కూడా. ఇంకా దీంట్లో తాలింపులో అయితే ఇదిగోండి ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు, చిన్నులపాయ ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. అండ్ ఊతప్పం అయితే వేసేసుకోవాలి, లాస్ట్లో వేసేసుకుంటాను. ఇంకా వేడి వేడిగా పిల్లలకు వేసిస్తే తినేస్తారనమాట. ఈ మధ్యలో దోశలు వేద్దామంటే రైస్ అయితే అయిపోయినాయి కదండి. అప్పుడు సీతాఫల పళ్ళు వేసుకొచ్చినప్పుడు మా వారు రేషన్ బియ్యంలో సీతాఫల పళ్ళు పెట్టేశారనమాట. మా అంటే మా మాగుతాయని చెప్పేసి వాటిని, అవి సీతాఫలాలు పండుడేమో కానీ ఆ రైస్ అయితే వేస్ట్ అయిపోయినాయి అనమాట. రెండు కేజీల మూడు కేజీల ఉంటే రైస్, రేషన్ రైస్ అవి పాడైపోయినాయి. ఇంకా దానివల్ల ఒక సిస్టర్ అప్పటికి కామెంట్ చేశారు, ఏమని అంటే కడిగి ఆరబెట్టండి సిస్టర్ బాగుంటాయి అని చెప్పేసి. కానీ నేను అంతకుముందే ఆ రైస్ అయితే పడబోసానండి. దానివల్ల ఇంకా నేను అంటే మీరు చెప్పిన ఆ ఐడియా నేను తీసుకోలేకపోయాను. లేదు ఆ రైస్ ఉన్నప్పుడే మీరు ఆ మాట చెప్తే నేను ఖచ్చితంగా మీరు చెప్పినట్టు చేసేదాన్ని. కానీ అంతకుముందే నేను రెండు మూడు రోజులు ఉంచేసి ఇంకా పడబోసాను. అప్పుడే మీరు కామెంట్ చేశారనమాట. దానివల్ల నాకైతే ఇంకా వేస్ట్ అయిపోయినట్టు ఆ రైస్. ఆ రైస్ అయిపోయినప్పటి నుండి చూస్తున్నాను అసలు రేషన్ రైస్ దొరకట్లేదు అనమాట. మాకేమో ఇక్కడ రాదనమాట రైస్, ఎందుకంటే మాది ఆంధ్ర కదా, ఆంధ్రాది కాబట్టి ఇక్కడికి మనకి మేము ప్రూఫ్స్ అన్నీ అక్కడవే ఉన్నాయి కాబట్టి మాకు రైస్ అయితే ఇక్కడ ఇవ్వరు కదా. ఇంకా అక్కడికి వెళ్ళి అయితే తీసుకొచ్చుకోవట్లేదు. ఇంకా అక్కడే కార్డు కూడా అలానే ఉండిపోయింది అక్కడిది. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడే తీసుకుంటాము. ఇంకా మీ మధ్యలో అసలు అక్కడికి వెళ్ళట్లేదు కాబట్టి ఇంకా ఇక్కడే కాబట్టి ఇక్కడ రైస్ రావు, అక్కడ రావట్లేదు అనమాట మాకు. అందుకే మాకు రేషన్ రైస్ అనేది దొరకవు. మేము కొనుక్కోవాలి, కొనుక్కుందామన్నా కూడా ఈ మధ్యలో షాప్స్లో కూడా ఎక్కడ కూడా దొరకట్లేదు అనమాట. ఇక తెలిసిన వాళ్ళ దగ్గర అడుగుతున్నాను, చూడాలి కనీసం ఒక రెండు మూడు కేజీలైనా ఉంటే మనకి దోశలకైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి. ఇప్పుడు మనం నార్మల్గా వంటల్లో వాడే రైసు సన్న బియ్యం వాడుకోవచ్చు, కానీ మరీ అంత రేట్లు పెట్టి దోశలకి అది పెట్టాలంటే ఏదోలా ఉందండి. ఇంకా అందుకని చూడాలి. అది కూడా మళ్ళీ టేస్ట్ అనేది రేషన్ రైస్ ఇంకే మంచి టేస్ట్ ఉంటాయి అనమాట దోశలో. అలా కూడా ఇదిగోండి మొత్తానికైతే పప్పు తాలింపు పెట్టేసాను కదా. ఇప్పుడైతే పల్లీలు, ఇంతకుముందు చట్నీ.
చేద్దామని చెప్పేసి పల్లీలు అయితే వేపాను కదా, అవే అనమాట. ఇంకా ఇప్పుడైతే దీంట్లో ఏం వేయట్లేదండి, పచ్చిమిర్చి ఆనియన్స్ ఇవి ఏం వేయకుండా ఓన్లీ జీలకర్ర కొంచెం ఉప్పు వేసేసాను. మిక్సీ పట్టిన ఈ మినప్పిండిలో వేసేసి ఒక బాండి అయితే పెట్టేసుకొని దాంట్లో లైట్గా ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ వేసేసి ఒక స్పూన్ మాత్రమే పిండి తీసేసుకొని ఇలా కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసేసి కొంచెం ఆయిల్ అనేది పైన జీలకరించేసి ఇంకా మూత పెట్టేసుకుంటాను. మనం పెనం పైన కూడా వేసేసుకోవచ్చు, కానీ ఇలా అయితే బాగుంటుందని చెప్పేసి ఇలా చేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఒకటైతే అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా నేను ఇలా ఫోన్ చేతితో పట్టుకొని ఇలా చేస్తుంటే కింద పడిపోయింది పిండి, ఇంకా అందుకని అది ఆపేసాను అక్కడికే. మళ్ళీ ఇలా ఒక సైడు కుక్ అయిన తర్వాత ఇంకో సైడ్కి రిటర్న్ ఇలా రివర్స్ తీసేసి మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది లైట్గా వేసేసుకొని ఇంకా కాల్చుకోవాలన్నమాట. టేస్ట్ అయితే బాగుంటది, సింపుల్గా అయిపోతది, ప్లస్ హెల్దీ కూడా మనకి మినప్పప్పు అనేది. మా వారైతే చెప్తూ ఉంటారన్నమాట, మినప్పప్పుతో చేసేటి పిల్లలకి పెట్టు పెట్టు అని చెప్పేసి. నాకేమో అసలు అసలు టైం అనేది సెట్ అవ్వట్లేదు, అయినా కూడా పిల్లలకైతే కొంచెం హెల్దీ ఫుడ్డే పెట్టాలి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చట్నీ అయితే కొంచెం పలచగా చేశానండి, చిక్కగా చేస్తే తినట్లేదు పిల్లలు అని చెప్పేసి. ఇంకా చిన్నోడికైతే టిఫిన్ పెట్టేశాను, వాడైతే తింటున్నాడు. ఇంకా జస్ట్ ఏమో జస్ట్ డ్రెస్ వేసుకుంటున్నాడు అనమాట. అంటే స్నానం చేసేసి డ్రెస్ వేసుకొని పౌడర్ అది వేసేసుకుంటున్నాడు, రెడీ అవుతున్నాడు. వాడు రాగానే వాడికి కూడా పెట్టేసేయాలి. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోతారు ఇప్పుడు. ఇంకా మా వారు మా పిల్లలైతే వెళ్ళిపోయారు ఎయిట్ థర్టీకే. ఎయిట్ థర్టీకి చూడండి ఇల్లంతా ఎలా ఉందో. ఇంకా లాస్ట్లో నేను ఒక ఊతప్పం అయితే వేసుకుంటున్నాను, అదే పొయ్యి మీద ఉందనమాట. ఇంకా అది అయిపోయే లోపు అయితే ఇదిగోండి బెడ్ అయితే ఎలా ఉందో చిందర వందరగా పిల్లలు లేసేసి ఇలా వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆ బెడ్షీట్ కూడా ఫోల్డ్ చేసేవారు ఇంతకు ముందు, ఇది అది కూడా చేయట్లేదు అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా మళ్ళీ సర్దుకుంటున్నాను నేనైతే బెడ్రూమ్ లో అయితే. ఇంకా ఇక్కడ ఒక తీగ అయితే కట్టేసుకున్నాం అనమాట. మాకు బట్టలు బయట బాల్కనీలో ఎక్కువైనప్పుడు నేను ఇక్కడ వేస్తాను అనమాట, అదే తీగ అనమాట. అందుకే పక్కకి జరిపేసాను క్లాత్ నుండి అని చెప్పేసి. ఈ బెడ్షీట్స్ అయితే మేము తీసుకొని దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ పైన అయిందండి. నేను అంబర్పేటలో షాప్ పెట్టినప్పుడు ఈ బెడ్షీట్లు అమ్మే వాళ్ళు వస్తారు కదండి, ఆ చలికాలం వస్తూ ఉంటారనమాట వాళ్ళు వేరే రాష్ట్రం నుంచి. వాళ్ళు వచ్చినప్పుడు నేను నాకు నాకు అసలు తెలియదు అసలు ఎంత రేటు పెట్టాలి ఏంటని తెలియకుండానే అప్పుడు షాప్ దగ్గరికి వచ్చారనమాట. అంబర్పేటలో షాప్ పెట్టినప్పుడు ఆ షాప్ దగ్గరికి వచ్చి తక్కువకి ఇస్తున్నాం అని చెప్పేసి చెప్పేసరికి ఎన్ని ఇవి రెండు బెడ్షీట్లు పెద్దవి, ఇంకో రెండు కాదు ఒకటి పెద్ద బెడ్షీట్ ఇంకొక బెడ్షీట్ పెద్దది కొంచెం అట్లా ఫ్లోర్ పైన కూడా వేసుకుంటారు మ్యాట్ లాగా, అలాంటిది ఒకటి. మళ్ళీ చిన్న బెడ్షీట్లు రెండు, మొత్తం నాలుగు బెడ్షీట్లు నాకు ఫస్ట్ త్రీ థౌజండ్కి ఇస్తా అన్నారు. నేను త్రీ త్రీ థౌజండ్ ఎక్కువ అని చెప్పేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అడిగాను. అతనైతే ఇంకా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి సరే అని చెప్పేసి ఇచ్చేసాడు అనమాట. నేను అనుకున్నాను అవి చాలా తక్కువకి వచ్చాయని చెప్పేసి, కానీ మా వారికి చెప్తే ఆ రోజు నన్ను తిట్టేశారనమాట. ఏంటి నీకు పిచ్చా, అవి తక్కువ ఉంటాయి అయితే రేట్స్, నువ్వు ఎందుకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టేసి అవి తీసుకున్నావు, దాంట్లో ఒక్కటే పెద్ద బెడ్షీట్ ఉన్నది, మిగతా అన్ని చిన్నయే కదా, వాటికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెడతావా అని చెప్పేసి అన్నారు. ఇంకేం చేయాలో అర్థం కాక మొత్తానికి నా డబ్బులు నాకు మళ్ళీ రిటర్న్ ఎలా రావాలి అని చెప్పేసి ఆ రెండు చిన్న బెడ్షీట్లు వేరే వాళ్ళకి అమ్మేశాను. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి ఒక థౌజండ్ అయితే వచ్చినాయి. ఇంకొక బెడ్షీట్ ఏమో ఇంకా ఎవరికో ఇచ్చేసాను. ఈ ఒక్క బెడ్షీట్ మాత్రమే ఉంచుకున్నాం అనమాట. ఇంకా అలా దాని స్టోరీ వెనకాల అయితే ఆ స్టోరీ అనమాట. ఇదిగోండి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. బట్టలు కొన్ని ఉంటే అవి కూడా ఫోల్డ్ చేసేసుకున్నాను. తర్వాత బయట కూడా ముగ్గు అది వేసేసుకున్నానండి. నీట్గా ఉంది కదా. ఇంకా ఇది వీడియో అయితే షూట్ చేస్తాను కదా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఈ రైస్ బ్యాగ్ తీసుకొచ్చి అక్కడే పెట్టేస్తారు మా వారైతే. ఇదిగోండి ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను ఊతప్పం అయితే తినేస్తున్నాను చట్నీ వేసుకొని. చాలా టైం అయిపోయింది. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను కదండి. క్లీన్ చేశాక చూపించలేదు కదా అని మళ్ళీ ఒకసారి చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను. ఇంకా నేనైతే షాప్కి అయితే రెడీ అయిపోవాలి, ఇంకా టైం చాలా అవుతుంది కదండి. టైంకి వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఈరోజు ట్విన్స్కి ఒక రెండు ఫ్రాక్స్ అయితే కుట్టాలి. వాళ్ళైతే ఫోన్ చేస్తూనే ఉన్నారనమాట. ఎందుకంటే వన్ మంత్ అయిపోయింది వాళ్ళ దగ్గర నుండి నేను తీసుకొని, ఇంకా వన్ మంత్ నుండి కుట్టలేదు కదా, ఈ రోజు అయితే ఖచ్చితంగా కుట్టేస్తాను అని చెప్పాను. సాయంత్రం వరకే కుట్టాలి. ఇంకా షాప్కి అయితే రెడీ అయిపోయాను నేనైతే. టైం వచ్చేసి అయితే దాదాపు టెన్ అవర్స్ ఉంది అనుకుంటా. ఇంకా అంతలాగా అది వేసుకొని వెళ్ళిపోయాను. ఇదిగోండి నేను షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత లాగనమాట. ఇది త్రీ థర్టీనో ఏమో అవుతుంది. ఇదిగోండి త్రీ థర్టీ అవుతుంది. ఇంకా ఫ్రాక్ అయితే కుట్టాను, మీకు చూపించాను కదా ఒకటైతే. ఇంకొక రెండు బ్లౌజులు అయితే కుట్టాను అనమాట. ఆ బ్లౌజులు అయితే హెమ్మింగ్కి ఇచ్చేసాను. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ చేసిన గోంగూర పప్పుతోనైతే రైస్ అయితే తింటున్నాను. దీంట్లోకి కా కాంబినేషన్గా కొంచెం మామిడికాయ పచ్చడి, కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటది. కానీ మామిడికాయ పచ్చడి అయితే అయిపోయింది లేదనమాట. కొంచెం ఉంటే అది ఎందుకో ఖరాబ్ అయిపోయిందండి. ఇంకా నేను బయట పెట్టి ఉంచాను, ఫ్రిడ్జ్లో పెట్టలేదు, ఖరాబ్ అయిపోయింది, ఇంకా పడేసాను. ఇంకా బయట అయితే చట్నీలు తీసుకుంటే అంత టేస్టీగా అనిపించవు నాకు ఎందుకో. ఇంక ఇప్పుడైతే తినేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే రాలేదు, త్రీ థర్టీ అవుతుంది కదా, నేను ఫోర్ లోపు వెళ్ళిపోవాలి, ఇంకా అందుకని తొందరగా తినేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత నేనైతే ఇంకొక ఫ్రాక్ కూడా కుట్టేశాను. మొత్తానికి రెండు ఫ్రాక్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఈ ఫ్రాక్స్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది షూట్ చేశాను. వీలైతే ఈ ఛానల్లో అయినా టైలరింగ్ ఛానల్ అయినా పోస్ట్ చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి.